సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి కలవడానికి జగన్మోహన్ రెడ్డి ప్రధాన కారణమన్నారు. వైసీపీ హయాంలో రివర్స్ టెండరింగ్ పేరుతో ప్రభుత్వానికి కోట్ల నష్టం వచ్చింది. నష్టాన్ని కప్పిపుచ్చుకోవడానికి కమిషన్ల కోసం వెతికాడు. అప్పటి టీటీడీఈఓ ధర్మారెడ్డి సలహాతో తిరుమల నెయ్యిపై దృష్టి పెట్టి తక్కువ ధరకే టెండర్ ఇచ్చి కమిషన్ తీసుకున్నాడు. కల్తీ నెయ్యిలో వచ్చిన కమిషన్ జగన్ కు వెళ్లింది. తిరుమల పవిత్రతను మంట కలిపింది జగన్మోహన్ రెడ్డి. ధర్మారెడ్డిని టీటీడీఈఓగా పెట్టడం సరైన నిర్ణయం కాదు. ధర్మారెడ్డి వల్లే తిరుమలలో అరాచకాలు జరిగాయి. కర్ణాటక నెయ్యి టెండర్ను ఎందుకు ధర్మారెడ్డి రద్దు చేశాడు? లడ్డూ గురించి ఇష్టానుసారంగా మాట్లాడటం ఇకనైనా మానుకోండి. సుప్రీంకోర్టు సుమోటోగా లడ్డూ వ్యవహారంపై విచారణ జరిపించాలి. కమ్యూనిస్టులు దేవుడికి వ్యతిరేకం కాదు అని అన్నారు.
సంబంధం వెనక్కి వెళ్ళిపోయినాయి. ఈ తిరుపతి తిరుమల దేవస్థానం చాలా ప్రపంచవ్యాప్తంగా పాపులారిటీ ఉన్నటువంటి వ్యవస్థ ఇది. అదే డివోటీస్. సార్, కమ్యూనిస్ట్ పార్టీ దానికి ఏం సంబంధం అంటే, కమ్యూనిస్ట్ పార్టీకి వ్యవస్థ మీద వ్యతిరేకత లేదు. మేము నమ్మనంత మాత్రాన నా వ్యవస్థ వద్దని మేము చెప్పడం లేదే. కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉన్న చోట్ల కూడా ఆడేమి దేవాలయాన్ని పగలగొట్టడం లేదు, దేవాలయానికి కావాల్సిన ఏర్పాటు చేస్తారు. కేరళలో అన్ని రకాల ఏర్పాటు చేస్తాం కదా. అందువల్ల కమ్యూనిస్టులు దేవాలయానికి వ్యతిరేకం కాదు, దేవుళ్ళకి వ్యతిరేకం కాదు, భక్తులకు వ్యతిరేకం కాదు. మాకు భక్తి ఉండకపోవచ్చు, మాకు ఆత్మ ఉంది, మీకు ఆత్మ ఉంది, ఆత్మ ఆత్మే. దీన్ని ఇప్పుడు రకరకాల పద్ధతుల్లో మార్చేస్తున్నారు. నా బాధ ఏంటంటే, తిరుపతి దాదాపు లక్ష మంది జనం వస్తారు రోజుకి. ఇంక బ్రహ్మోత్సవాలకైతే లక్షల మంది వస్తారు. ఆదాయం వస్తూ ఉంది. ఆదాయం ఎట్ట ఖర్చు పెడతారు, దాన్ని తంటాలు పడతారు వేరు. ఎంత ఒక సెంటిమెంట్స్ సెంటిమెంట్స్ వల్ల దాన్ని దెబ్బ కొట్టే ప్రమాదం వచ్చేసింది. ఇప్పుడు గవర్నమెంట్లు మారుతున్నాయి. ఇది ఎక్కడ వచ్చిన మూల కారణం? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే రివర్స్ టెండర్స్ అని కొత్త పాలసీ పెట్టాడు. అంతకుముందు ఎక్కడెక్కడైతే ఏమేమి టెండర్స్ ఉన్నాయో అవన్నీ రివర్స్ చేసి దానిలో అవినీతి జరిగిపోయింది కాబట్టి, దుబారా అయింది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ఒక వ్యవస్థ నిర్మిస్తా చెప్పేసి రివర్స్ టెండరింగ్ పెట్టాడు. అది శుద్ధగా ఫెయిల్ అయింది కాకుండా కాకుండా నష్టం కూడా వచ్చింది. ప్రతి ప్రాజెక్టులో ఉన్న దాన్ని ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ పరిశీలించి పరిష్కారం చేసుకోకుండా మొత్తం ఆపిచ్చేసాడు. ఇప్పుడు పోలవరం దాదాపు ఆరు నెలలు సంవత్సరంలో ఆగిపోయింది. ఆ రివర్స్ టెండరింగ్ పెట్టాడు, కాంట్రాక్టర్ మార్చాడు. ఎంత మిగిలిచాడు? కొండందో వీళ్ళకి తోకను కూడా పట్టుకోలేకపోయాడు. ఇసుక టెండర్స్ రివర్స్ అని పెట్టాడు. ఆరు నెలల సంవత్సరం ఇసుక లేకుండా చేశాడు. బిల్డింగ్స్ ఆగిపోయినాయి. బిల్డింగ్ వర్కర్స్ అందరూ అయ్యో అయ్యోమని బాధపడిపోయారు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసి అయింది, శాండ్ మాఫియా విరిగిపోయింది.
ఇప్పుడు తిరుమల దేవస్థానానికి వచ్చేకాడికి నెయ్యిది టెండర్స్ మార్చాలా, రివర్స్ టెండర్ పేరుతో పెట్టాడు దీన్ని. ఆ పాత పద్ధతిని మార్చాడు, కొత్త పద్ధతి పెట్టాడు. అప్పుడు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు ఉంటే ఇప్పుడు మూడు వందల ఇరవై మూడు వందల నలభైకు మార్చాడు. నేను మిగిలి మిగిలిపెట్టాను కదా అన్నాడు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, స్టాండర్డ్ తగ్గితే రేట్లు కూడా తగ్గుతాయి, స్టాండర్డ్ పెరిగితే రేట్లు పెరుగుతాయి, కొంచెం ఎక్కువ పెరగచ్చు. వ్యాపారం చేసేవాళ్ళు డబ్బులు లేకుండా ఉంటారా? చేస్తారు. ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు ఏమైంది, ఈ కల్తీకి వచ్చింది సమస్య వచ్చింది. ల్యాబొరేటరీకి పోయింది. ల్యాబొరేటరీ వాళ్ళు అసలు ఆవు నెయ్యి కాదని చెప్పేశారు, కల్తీ నెయ్యి అని చెప్పారు. ఒకటి వచ్చాక ఏ కల్తీ ఏమేమి కలిసింది, ఆడేదో ఢిల్లీలో ఒక సంఘం ఒక సంస్థ ఉంది, అదేదో వాళ్ళు ఇంటర్నేషనల్ బిజినెస్ ఉన్నటువంటి సంస్థ అది. వాళ్ళు ఇంటర్నేషనల్ ఇంపోర్ట్ చేసుకుంటారు నెయ్యిని. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అది ఇంటర్నేషనల్గా వచ్చేటువంటి రకరకాలుగా ఉంటాయి, అది రోజు వస్తాయి కదా, ఇవి అవి కలిసిపోయినాయి కాబట్టి మూడు వందల ఇరవై రూపాయలకి అమ్మగలుగుతున్నాడు. కర్ణాటక గవర్నమెంట్ వాళ్ళు ఎంత మ్యాక్సిమం నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయల లోపల మేము తగ్గి వేయలేమన్నాడు. చివరికి టెండర్స్ ముప్పై మూడు పర్సెంట్ అంత ఇచ్చేట్టున్నారు. నష్టమైన సబ్సిడీ మేము ఇస్తామని సిద్ధరామయ్య ఒప్పుకున్నాడు. ఒక నాలుగు వందల చిల్లరకు ఐదు వందలకు మన దగ్గర ఉన్నాయి కదా. ఇప్పుడు బల్క్ ఉన్నప్పుడు పోయి అది చూడాలి మనం, అది ఏ సంస్థ ఎక్కడుంది, ప్రొడక్షన్ ఎక్కడ వస్తుంది. ట్రేడర్స్కి ఇవ్వకూడదు. ఏ ఉత్పత్తి చేసేటువంటి సంస్థకి పోవాలా, దాని కెపాసిటీ చూడాలి. అది చూసినట్టు కనపడలా. ట్రేడర్స్కి ఇచ్చేసారు. జీవో కొత్త జీవోలు ఉన్నది ఉన్నాయి. ట్రేడర్స్కి ఇచ్చినాక అనేక రకాల కల్తీలు వస్తుంటాయి. ఆ ప్రాబ్లమ్స్ వచ్చిన మాట వాస్తవమే. ఈ కల్తీలు వచ్చిందని వచ్చారు, ఓపెన్ చేశారు. సరే, దానికని ముఖ్యమంత్రి బయట చెప్పుండొచ్చా చెప్పకూడదా అంటే ఇదంతా పాలిటిక్స్. ఇవి ఎవడోడు ఎఫెన్స్ ఉన్నా ట్రై చేసుకుంటున్నారు. లోపం దొరికింది కాబట్టి చాలా దొరికింది ఆయనకి, ఎక్స్పోజ్ చేశాడు. దానివల్ల భక్తులు దెబ్బతింటారు కదా అంటే, భక్తులు దెబ్బతింటారు కదా చెప్పేసి వాసన ఆపి పెడతారా? భక్తులు దెబ్బతింటారని చెప్పేసి వాసన ఆపి పెడితే కల్తీ జరుగుతూనే ఉంటుంది. భక్తుల సెంటిమెంట్కి మాకు సంబంధం లేదు. కొంతమంది భక్తుల సెంటిమెంట్ అంటారు, మాకు సంబంధం లేదు. దాని నాణ్యత ఉందా లేదా, ఆరోగ్యం ఉందా లేదా చూడు చూసుకోవాలి. ఆ ప్రకారంలో లోపల మాట వాస్తవం. అదే ఇంకోటి, టీటీడీ ట్రస్ట్ బోర్డు అసలు ఒక డివో డివోటీస్తో కలిగినట్టుగా ఉండాలి. కానీ రాను రాను ఏమైందంటే ఇంకా ప్రభుత్వాలు రాజకీయ నిరుద్యోగులకి, కార్పొరేట్ కంపెనీస్కి ఆ ప్రకారం ట్రస్ట్లో మెంబర్లకు ఇచ్చడం మొదలుపెట్టారు. అది దాని జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఇంకో ముందేసి శాండ్ మాఫియాకి, శాండల్వుడ్ మాఫియాకి మొదలు అందరికీ ఇచ్చే మొదలుపెట్టారు. ధర్మారెడ్డి ఈవోకి వచ్చిన తర్వాత శాండ్ మాఫియా, స్కా రెడ్వుడ్ శాండల్ మాఫియాకి ఇద్దరికి ఈయన బంధువులు, దగ్గర వాళ్ళు. ఈయన చరిత్ర చాలా దరిద్రమైన చరిత్ర, ఆయన పరిపాలన కూడా. ఇవన్నీ పరాకాష్ట అయింది. ఎంత మంచివాడిని పెట్టినా ఆ చెడు దానిలో కూర్చున్నప్పుడు, లేదంటే ఎంత మంచి వ్యవస్థ పెట్టినా చెడు అని కూర్చొని పెట్టినప్పుడు ఇదే సమస్య వస్తుంది.
నేను ఒకసారి కనీసం చెప్పా, అయ్యా ఉంటే నువ్వు ఐఏఎస్ ఆఫీసర్గానే ఉండు, లేదంటే రాజకీయ డ్రెస్ వేసుకుని మాతో పాటు తిరుగు జెండా పట్టుకొని, రెండు టూ ఇన్ వన్ ఎట్ అవుతావా నువ్వు అని. అదేం లేదన్నా నువ్వు అట్ట అంటావన్నా అన్నాడు. చిన్నప్పుడు తెలుసు కాబట్టి ఆయన రాజకీయ నాయకుడిగా వ్యవహరించాడు తప్పితే టీటీడీ ఈఓగా ఐఏఎస్ ఆఫీసర్గా ఆయన వ్యవహరించలేదు. నేను స్పష్టంగా చెప్పాను.
ఐడి ఐడిఎస్
అది ఐఆర్ ఐఆర్ఎస్ ఐఏఎస్ అని దగ్గరే కదా. అది కూడా దొడ్డిదారిన ఆ పదవి సంపాదించాడు, దొడ్డిదారిన. కాబట్టి దీనికి వస్తాయి ఇవన్నీ, నేను అనుభవించాల్సింది. ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే, దీనిపైన చాలామంది పౌరోహితులు ఊరేగింపు చేస్తున్నారు, చాలామంది పౌరోహితులు దిశ ఏదేదో దోప దోప వాగుతుంది అయితే పెడుతున్నారు. ఎందుకే మీకు ఓవర్ యాక్షను? ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ ప్రకారం చకాకా పట్టేది పౌరోహితుల లక్షణం కాకూడదు. మీరు పూజలు చేసుకునేవాళ్ళు, మేము రాజకీయాలు చేసుకునేవాళ్ళం. మీకెందుకు ఇదంతా? అంటే మీకు హక్కులు ఉన్నాయి, పౌర హక్కులు ఉన్నాయి. పౌర హక్కులు ఉన్నంత మాత్రాన ఈ ఇట్లాంటి సెంటిమెంట్స్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వాలు మారినప్పుడు వాళ్ళకి అనుకూలంగా భజన చేసే పద్ధతి ఉంటే నువ్వు దేవుడికి భజన చేసుకోవా, రాజకీయ నాయకుడికి భజన చేస్తావు గొడవ? దేవుడికి భజన చేస్తే మేము కూడా దండం పెడతాం నీకు. రాజకీయ నాయకులు భజన చేస్తే మేము దండం పెడతాం? అందువల్ల ఒక విధమైన పద్ధతిలో ఇది వస్తుంది. ఇప్పటికైనా నా ఉద్దేశంలో ఇది ఎంక్వైరీ కమిటీ వేశారు, ఏం జరుగుతుంది జరగనియండి. ఇది ఆల్ ఇండియా ఇష్యూ. అది మరి బీజేపీ గవర్నమెంట్ ఏమంటుందో మనకు తెలియదు. ఇది డబుల్ ఇంజిన్ కాబట్టి వాళ్ళు ఏమనరు, కాపాడుకుంటారు. అదే ఇంకొక పార్టీగా అధికారంలో ఉండి ఈ పార్టీకి ఎగురు దూకేవాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ దూకేవాళ్ళు, ఏమో చేసేవాళ్ళు. విశ్వ పరిషత్ ఇప్పుడు దూకారులే, ఇప్పుడు దీన్ని ఉపయోగించుకుంటున్నారు. ఈ సమస్యని ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళ పబ్బం కోసం ప్రయత్నించే క్రమానికి స్టార్ట్ చేశారు. డైవర్ట్ అయిపోయింది, ఈ ఇష్యూ డైవర్ట్ అయిపోయింది.
సార్, సుబ్రహ్మణ్య శాస్త్రి దీని మీద సుప్రీంకోర్టులో పిల్ వేశారు సార్.
ఎవడనే మెయిన్ ఇది ఒక పొలిటికల్ జరుగుతుంది, దీన్ని ఆర్ఎస్ఎస్ వాళ్ళు దీన్ని ఉపయోగించడం ప్రయత్నిస్తున్నారు. ఇది ఒక డేంజర్. ఇది ఇప్పటికి ఇవన్నీ ఆపేయండి. ఏదో ఎంక్వైరీ కమిటీ వేశారు, ఎంక్వైరీ కమిటీ రిజల్ట్ రానియండి, దాన్ని బట్టి వదిలేయండి. ఇంక దీని మీద వీధుల్లో ఈ లడ్ల వ్యవహారం ఎవరు చేసుకొచ్చినా కూడా మేము ఖండిస్తాం. అయిపోయింది, అయిపోయింది. ఎందుకు దేవుణ్ణి నమ్మేస్తారు? దేవుణ్ణి నమ్ముకునే వాళ్ళు నమ్ముతున్నారు, దేవుణ్ణి నమ్మిన వాళ్ళు నమ్ముతున్నారు. దేవుణ్ణి నమ్ముకునేవాళ్ళు కొంతమంది, నమ్ముకునే వాళ్ళు కొంతమంది. అమ్ముకునేవాళ్ళు ఇదంతా చేస్తున్నారు, నమ్ముకునే వాళ్ళ యొక్క మనం మంచి దెబ్బ కొడుతున్నారు. కాబట్టి ఇవి ఆపేయమని చెప్పి కోరుతా ఉన్నా.
సార్, జగన్ కూడా మోదీకి లేఖ రాశారు.
రాస్తారు, అందరూ రాస్తారు, తప్పే ఉంది. రాకపోతే అట్ట ఆయన రాకపోతే ఇంకా ఆయన ముద్ద అయిపోడు, ఇప్పుడే ముద్ద అయిపోయినాడు, అది రాకపోతే ఇంకా ముద్ద అయిపోతాడు. కాబట్టి రాస్తాడు, తప్పకుండా రాస్తాడు.
సార్, ఈ మతం మతం పేరు సార్ ఈ సార్ ఈ మతం పేరుతో రాజకీయాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తాను, దీనికి ఫుల్ స్టాప్ పెట్టే అవకాశాలు ఉన్నాయి.
సార్, మీరు పవన్ హిందువులకు
అదే చెప్తున్నా, దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలని. ఫుల్ స్టాప్ పెట్టాలంటే అర్థం ఈ గొంగళ్ళు కూర్చొని ఆనందం తింటూ వెంట్రుక ముక్కలు అరిగిపోలేము. అది ఆర్ఎస్ఎస్ నుంచి స్టార్ట్ అయింది. బీజేపీ గవర్నమెంట్ వచ్చాకనే ఇవన్నీ స్టార్ట్ అయింది. రాముని ఉపయోగించిన దెయ్య వంటి చేసుకుంటున్నారు. అందులో రాజకీయాలని మతానికి ఉపయోగించే పద్ధతుల్లో హోల్సేల్గా ప్రయత్నించింది బీజేపీ గవర్నమెంట్. దాని నుంచి అనేక కుక్కబోతు పందులు వస్తూనే ఉంటాయి కిందికి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మానికి విఘాతం కలిగించేలా మాట్లాడుతున్నారు, దీన్ని వదిలిపెట్టేది లేదు, ఎవరు మాట్లాడినా కూడా దీన్ని మేము ఈదిలో ఈదిలో బయట లాగుతామని చెప్పి చెప్తున్నారు సార్. దీన్ని ఎలా భావించాలి?
అసలు సనాతన ధర్మం ఏంటో ఆయన చదువుకోమని చెప్పండి. సనాతన ధర్మాన్ని గురించి ఆయన క్షుణ్ణంగా చదివిన తర్వాత ఆ మాట మాట్లాడితే నేను కూడా ఆయన దండం పెడతా. సనాతన ధర్మం అనేది నాకు తెలిసిన మూడు ముక్కలు. ఆయన ఆయన పుస్తకాలు ఎక్కువ చదువుతాడు నాకు తెలుసు. ఎక్కువ చదువుకున్న వాళ్ళని మనం ఎడ్యుకేటెడ్స్ అంటాం. బాగా ఎక్కువ పుస్తకాలు చదువుకున్న వాళ్ళని ఎడ్యుకేటెడ్స్ అంటాం, మేధావులు అనం. మేధ సమాజాన్ని క్షుణ్ణంగా స్పర్శించిన మేధావులు అంటాం. సనాతన ధర్మంలో ఏముందండి? సత్యజాగరణం లేదా? భర్త చచ్చిపోతే ఆ చిత్తు మీద భార్యను కూడా చంప కాల్చాలని సత్యాగ్రహం ఒక భాగం కాదా? భర్త ఎంత దుర్మార్గం చేసినా, తాగి వచ్చినా, తడుగొట్టినా, ఎంత కొట్టినా పెళ్ళం అణిగి మణిగి ఇంట్లో ఉండాలి తప్ప అంత ఎత్తరకూడదు, తిరుగుబాటు చేయకూడదు ఉందా లేదా?
అంటే సార్ ఇక్కడ క్లారిఫికేషన్ సార్, పవన్ కళ్యాణ్ అనేది రోడ్డు మీదకి లాక్కొని వస్తాననేది సనాతన ధర్మం మీద తప్పుగా మాట్లాడితే, అంటే ఒక హిందువు ఒక హిందువుని కించపరచుకోలా కించపరిచేలా మాట్లాడటం.
అదే చెప్తున్నా, సనాతన అదే చెప్తున్నా, మళ్ళా మళ్ళా చెప్తున్నా, సనాతన ధర్మం అనేది
ఎందుకంటే సార్ లడ్డు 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 మీద మీమ్స్ వస్తున్నాయి సార్, కొన్ని మీమ్స్ చేస్తున్నారు, చాలా దారుణంగా చేస్తున్నారు ట్రోల్స్.
నేను అదంతా మర్చిపోతాను.
బీఫ్ కావాలంటే కొండకు పోవాలా అనేంత దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు.
ఇప్పుడు ఒక
అలాంటి
అంటే ఇతర మత
మాట
వారిని హెచ్చరిస్తూ
ఇతర
ఒక మాట అండి,
మాట్లాడారు.
మతస్థుల్లో ఉన్న ఆచారాలు ఏది బయట పెట్టడం లేదు కదా.
నేను పవన్ కళ్యాణ్ గురించి నేను పవన్ కళ్యాణ్ దీన్ని రైజ్ చేసిన గురించి తప్పడం లేదు. అందరూ రైజ్ చేశారు, ఆయన రైజ్ చేశారు, ఆయన కూడా పొలిటికల్గా డెప్త్ ఉంది కాబట్టి చేస్తున్నాడు. అందరూ జ జగన్కి వ్యతిరేకంగా గట్టిగా ఫైట్ చేశాడు అతను, ఛాన్స్ దొరికింది కాబట్టి ఫైట్ చేస్తాడు.
పాయింట్
నేను దాని జోలికి పోలే. సనాతన ధర్మం అనే మాట అన్నాడు, ఆ ఒక్కటే నేను మిగతా నేనేం మాట్లాడలే.
ఉమ్, అవును, సనాతన ధర్మం.
సనాతన ధర్మం గురించి ఒకసారి చూసుకోండి, పరిశీలించండి దయచేసి, ఆ తర్వాత దాని గురించి మాట్లాడండి అని చెప్పి చెప్తున్నా.
సార్, జంతువుల కొవ్వు పదార్థాలు లడ్డూలో కలిసాయని మీరు నమ్ముతారా? ఇప్పుడు ఇంతమంది కోట్లాది మంది భక్తులు ఒక రకంగా అనుకుంటున్నారు, ప్రభుత్వం ఆధారాలు చూపిస్తుంది, మీరు నమ్ముతారా నమ్మరా?
నేను దేవుడే నమ్మను, దాన్ని నమ్మను నన్నే చెప్తావు. టేస్ట్ ఉంటుంది, ఆ టేస్ట్ తగ్గిపోయింది.
అది దేవుడికి దానికి సంబంధం లేదు కదా సార్.
ఒకప్పుడు ఒకప్పుడు లడ్డు ఒకప్పుడు లడ్డు వస్తే నెల రోజుల పాటు ప్రిజర్వ్ ఉండేది, ఇప్పుడు వారానికే మగ్గిపోతున్నాయి, మొత్తం క్వాలిటీ పడిపోయింది. ఆ క్వాలిటీ ఇది కూడా పడిపోయింది. దీన్ని కలుపుతారు లేదని ఒక ఇది వేశారు, కోర్టు కూడా ఎవరు పోయి ఉన్నారు, తర్వాత ఎంక్వైరీ కమిటీ వేశారు, తేలనేయండి. సిట్ సిట్ వేశారు, తేలనివ్వండి.
అంటే సిబిఐ సుప్రీంకోర్టు జడ్జితో చేయమంటున్నారు.
అదే
ఈయన సిట్టి ఈయన సిట్ వేశారు.
వీళ్ళు స్పెషల్
వీళ్ళు ఏమంటే
నేను నేను అందరికన్నా ముందర నేను రైజ్ చేసింది సుప్రీంకోర్టు సుమోటివ్గా తీసుకొని దీన్ని ఎంక్వైరీ చేయమని కోరాను.
ఇన్వెస్టిగేషన్ టీమ్ ఫామ్ చేశారు సార్.
సిట్ సిట్ రిపోర్ట్ ఇప్పుడు కానీ ముఖ్యమంత్రి ఏం చెప్తే రిపోర్ట్ వస్తాయండి.
కరెక్ట్.
ఏ గవర్నమెంట్ అయినా కానివ్వండి, సిట్ వేశాడంటే గవర్నమెంట్ సీఎం ఏం చెప్తే రాస్తారు వాళ్ళు, పాపం వాళ్ళు అదే పెద్ద. అందుకని సుమోటోగా సుప్రీంకోర్టే ఈ ఇష్యూని తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటే ఇది ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందినటువంటి సంస్థ. ఇది భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, ఇది విస్తృత పరిధిలో ఉంది కాబట్టి సుప్రీంకోర్టు డెసిషన్ తీసుకొని సుమోటోగా ఒక ఎంక్వైరీ చేసి దీన్ని ఫుల్ స్టాప్ పెట్టమని కోరిన మాట. అందుకని ముందు నేను ప్రపోజ్ చేశాను, దానిపైన నేను ఉన్నా. అంతేగాని నేను ఈ సిట్ పైన నమ్మకం చెప్పడం లేదు.
ఓవరాల్గా చూస్తే సిట్ అనేది నమ్మకం నమ్మకం అనేది అవుతుంది
ఏ గవర్నమెంట్లో కానీ సిట్ వేసింది ఇప్పుడైనా పరిష్కారం చెప్పండి.
సార్.
ఏ గవర్నమెంట్ అయినా సరే వరుస పెట్టి నేను చెప్తా కావాలంటే.
సార్
సిట్ అంటే అర్థం ఏంటి? రిపోర్ట్స్ ముఖ్యమంత్రికి ఇస్తారు, ముఖ్యమంత్రి దాన్ని లోపల పెడతాడు, ఆయన రిపోర్ట్ రాసి పెడతాడు, రీరైటింగ్ the judgement అంతే.
Sir
Not only Chandrababu Naidu,
ఇగో
Rajasekhara Reddy వేసినా, జగన్మోహన్ రెడ్డి వేసినా, ఎవరు వేసినా సిట్ అనేది మొత్తం సమాచారం తీసుకుని ఆయన ముందర పెడతారు, వాళ్ళకి అనుకూలంగా దాన్ని జిస్ట్ చేసుకుని ప్రకటిస్తారు. కాబట్టి it is just is rewriting the C M's judgement.
ఇప్పుడు వచ్చిన నెయ్యిని మైసూర్లో సెంట్రల్ గవర్నమెంట్ ల్యాబ్ మైసూర్లో ఉంది, దానికి కూడా పంపించారు. ఆ రిపోర్ట్ కూడా వచ్చింది, అది బయట పెట్టలేదు అనేసి అంటున్నారు.
అదే మాకు అది ఇప్పుడు ఏది బయటకు వస్తే అది మాట్లాడగలము, బయట దాని గురించి మాట్లాడడం మనకు కుదరద్దు.
గుజరాత్ గుజరాత్లో ఉన్న
ఓ అపోహల మీదనో ఊహాల మీదనో చెప్పలేము. ఒకటి బయటకు వచ్చింది కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాము, రిపోర్ట్ ఓపెన్గా బయటకు వచ్చింది కాబట్టి.
సార్, ఇప్పుడు ఏఆర్ డైరీ మీద శాంపిల్స్ తీసుకున్నారు చెన్నైలో ఏదైతే కల్తీని సరఫరా చేసిందో. సో నాలుగు చోట్ల సార్.
అసలు ఎందుకని రివర్స్ చేశారండి? ఒక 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 జరుగుతున్న దానిలో government Karnataka the best unit, అది the best యూనిట్గా ఉన్నటువంటి కర్ణాటక ఎందుకు క్యాన్సిల్ చేయాలా? కేరళ ఎందుకు క్యాన్సిల్ చేయాలా? ట్రేడర్స్కి ఎందుకు ఇవ్వాలా? ఎందుకు చేశారు చెప్పండి? దాని దాని సంబంధం చెప్పండి ముందర, మళ్ళీ మాట్లాడదాం మిగతంతా.
సార్ సార్ ఈ ఈ నెల గత సార్ గత నెల ఏడో తారీఖు
అంటే లడ్డు తయారీలో ఎక్కువ ఖర్చు అవుతుంది. ఖర్చు తగ్గించే దానికోసం ఖర్చు తగ్గించే దానికోసం నెయ్యి క్వాలిటీ ఇవన్నీ కూడా తగ్గించాలి.
ఆ ఖర్చు తగ్గించడానికి ఖర్చు తగ్గడానికే పెంటగలుగుతారా? ఖర్చు తగ్గించాలని ఎట్లా కుదురుతుంది? ఖర్చు అవుతుంది, క్వాలిటీ ఉంటుంది, జనానికి ఉపయోగపడుతుంది. జనం ఏమైనా లడ్డు లడ్డూలు తగ్గించమని అడిగారా? భక్తులు ఎంత కొంటారు వాళ్ళు. వర్కౌట్ చేసి పెట్టు, క్వాలిటీ తీసి మెయింటైన్ చేయి, వర్క్ కావాలంటే పెంచుకో దాని లడ్డు ధర. మేము వద్దన్నాం లడ్డు ధర పెంచమని వద్దని అది చేసుకో. కానీ నీకు తక్కువ రేటు కావాలని చెప్పేసి నేను పనికి మాలినంత కలిపేసి చెత్త లడ్డు తయారు చేసి పవిత్రంగా దండం పెట్టుకుని తినమనంటే ఎట్ట కుదురుతుంది?
సార్ ఈ రివ రివర్స్ టెండర్లు రద్దు అన్నారు సార్.
టీటీడీ సొంతంగా నెయ్యి తయారు చేస్తే బాగుంటుంది సార్.
సార్ సార్ రివ
ఏదో ఒకటి చెప్ప ఒకటి
టీటీడీ
రివర్స్ టెండర్లు అనేది మా ప్రభుత్వంలో చేయమని చెప్పినటువంటి చంద్రబాబు సర్కారు గత నెల ఏడో తారీఖు నాడు ఈ టెండర్స్ పిలిచారు గీకి. కానీ రివర్స్ టెండర్ ద్వారా ఆగస్టు నెలలో పిలిచినటువంటి నెయ్యి టెండర్లకు సంబంధించి రివర్స్ టెండర్ల ద్వారా నందినికి కానీ ఆల్ఫా కానీ కేటాయించారు.
ఏదేది నెయ్యి
దీన్ని ఏమని చెప్పాలంటారు?
ఆల్ఫానా?
ఆల్ఫా నెయ్యి సంస్థకి అరవై ఐదు శాతం కేటాయించారు, ముప్పై ఐదు శాతం వచ్చేసరికి నందినికి కేటాయించారు. ఇది రివర్స్ టెండర్ ద్వారానే ఇచ్చున్నారు.
వాస్తవానికి నందిని వాళ్ళకే ఎక్కువ ఇవ్వాల, దీని కూడా దీని ఇది కూడా ఇవ్వకూడదు, ఈ ఆల్ఫా వాళ్ళు కూడా ఇవ్వకూడదు, వాళ్ళకి ఇవ్వాలి. ఏం మతాలు తెలియదు మనకి. ఇది ఇక్కడికి వచ్చేకాడికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నాకు ఇప్పుడు కూడా అర్థం కాదు ఏంటంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రం కర్ణాటక ఇవ్వడం ఏంటి, సిక్స్టీ ఫైవ్ వీళ్ళకి ఇవ్వడం ఏంటి, అందరికీ బ్లాక్ స్పాట్లో ఉన్న సంస్థ ఎందుకు ఈసారి తెలియదు. ఇటువంటి తప్పులు జరుగుతున్నాయి. అందుకని ఎంక్వైరీ జరగనివ్వండి.
సార్, నెయ్యి టీటీడీ సొంతంగా తయారు చేసుకుంటే బాగుంటుందనే అభిప్రాయం మీకు?
అది కూడా చర్చించాం, నాకు డిస్కస్ చేసే కొంతమందితో. వాళ్ళు ఏమంటారంటే ఒక సంస్థ పెట్టాలి, ఇప్పుడు ఒక యాభై ఎకరాలు కేటాయించున్నారు, ట్రైల్ వేసి ఫెయిల్ వదిలేశారు, ఆవులు తీసుకొచ్చి పెట్టుకోవాలి. మన క్లైమేట్కి ఆవులు బతకవు, క్లైమేట్ పంజాబ్లో అటువంటి చోట్ల క్లైమేట్ని బట్టి ఆవులు ఉంటాయి, బర్రెలు ఏడైనా ఉంటాయి, ఆవులు దానికి క్లైమేట్ని బట్టి ఉంటాయి. అందుకే పంజాబ్లో ఎక్కువ దొరుకుతుంది. అది ట్రై చేసినాము, అవి చచ్చిపోతున్నాయి ఒకటి. రెండోది వాడు ఏంటంటే ఒక వాళ్ళు ఎవరంటారే కాదు, కట్టమించి రామలింగ గారు చెప్పేవాడు సిఆర్ రెడ్డి, నువ్వు ఎందుకు అవి పెళ్లి చేసుకోలేదంటే when milk is available why should I purchase cow అన్నాడంట. అట్లా అట్లా ఇప్పుడు ఇదంతా పెట్టి ఆ డైరీ పెట్టి దానిలో నెయ్యి మాత్రం తీసుకోవటానికి మళ్ళీ బై ప్రోడక్ట్స్ వస్తాయి కదా, వెన్న చీజు అవి, దానికి మళ్ళీ ఇంకొకటి పెట్టుకోవాలా, మళ్ళీ ఇంకొకటి పెట్టుకోవాలా. ఏ కౌ కౌపీనార్థం అని చెప్పని ఒక సామెత ఉంది.
ఇప్పుడు టీటీడీ అదే చేస్తుంది కదా సార్, పేడ ఉందని అగరబత్తీలు తయారు చేసిస్తుంది కదా.
ఒక సన్యాసి దాని బై ప్రోడక్ట్స్ చాలా వస్తాయి. ఇవన్నీ చేయడం వల్ల టీటీడీ వల్ల కష్టం అవుతుంది, మా వల్ల కాదని అన్నారు. సరే నేను కూడా అని సరే అప్పుడు అప్పుడు కట్టపల్లి రాయనాడు చెప్పింది నాకు గుర్తొచ్చింది, బాగానే ఉంది అనుకున్నాయి.
ప్రభుత్వ డైరీలు
ఇప్పుడు ఈ రాజకీయాల మార్పులు జరుగుతున్నాయి. జగ తెలంగాణలో కూడా రాజకీయ షిఫ్టింగ్స్ ఉండకూడదు అనుకున్నారు, ఫిరాయింపులు ప్రోత్సహిస్తారు అనుకున్నారు. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి కూడా ప్రోత్సహిస్తున్నాడు. అదేమంటే వాళ్ళు చేశారు కదా అంటున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా రాజకీయ ఫిరాయింపులు జరుగుతున్నాయంటే నేను ఇక్కడి నుంచి మద్రాస్ పోవాలా, మద్రాస్ పోవాలంటే తిరుపతి మీదకి పోవచ్చు, వయా చిత్తూరు అని వస్తుంది ఇప్పుడు. అప్పుడు ఇప్పుడు రాజకీయ మార్పులు అటు జరుగుతున్నాయి, వయా చిత్తూరు లాగా రాజకీయ మార్పులు అటు జరిగి ఇటు జరిగి మన పవన్ కళ్యాణ్ జరిగి అటు జరుగుతున్నాయి. ఇది వయా మీడియా రాజకీయ ఫిరాయింపులు కానీ ఏ ఫిరాయింపులు కానీ ప్రోత్సహించడం మంచిది కాదు.
ఈరోజు నిన్న నిమ్మల రామానాయుడు.
ఓకే, బాగా తెలిసింది కాబట్టి చెప్తున్నా. గతంలో నేను మదనపల్లికి వచ్చినప్పుడు ఒకటి చంద్రబాబు చెప్పాను, అయ్యా ప్రభుత్వం మీద పైన ఉంది, కింద నీ ప్రభుత్వం లేదని చెప్పి చెప్పాను. ఇప్పుడు కొత్తగా ఏంటంటే పాత ఓడిపోయిన ఎమ్మెల్యేలు కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు మధ్య రాజీ కుదుర్చుకొని నా జోలికి నువ్వు రాబాక, నీ జోలికి నేను రానని చెప్పేసి అవినీతిని ఒక పద్ధతుల్లో సక్రమ పద్ధతిలో నడిపిస్తున్నట్టుగా నాకు ఆధారాలు వచ్చినాయి. అందులో చెప్తున్నాను, పాత ఎమ్మెల్యేలు కొత్త ఎమ్మెల్యేలు రాజీ పడుకొని మన దోపిడీ చేయడానికి సిద్ధపడుతున్నారు. చంద్రబాబు జాగ్రత్త పడకుండా పోతే పోతాం. Thank you.